హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మనం మన టెర్రస్ గార్డెన్లో పండిన గోరు చిక్కుడుతో మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ గోరు చిక్కుడు చాలా లేతగా ఎంత బాగున్నాయన్నమాట. మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి వీటితో నేను ఒక మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ గోరు చిక్కుడు మన కిడ్నీస్కి చాలా మంచిదండి. యూరిక్ యాసిడ్ లెవెల్స్ని పెంచకుండా క్రమబద్ధీకరిస్తుంది. అంతేకాదు కిడ్నీలకి చాలా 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 మంచిది. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది ఈ గోరు చిక్కుడులో కాబట్టి మనకి ఫైబర్ కంటెంట్ బాగా అంది జీర్ణాశయ సమస్యలు ఉండవు, హెల్త్కి చాలా మంచిది. ఈ చిక్కుడైతే నేను మన టెర్రస్ గార్డెన్ నుంచి కోసుకొచ్చి బాగా వాష్ చేసిన తర్వాత లేతగా ఉన్నాయి కాబట్టి ఇలా తుంచేస్తున్నాను. నార అనేది ఎక్కడా లేదు చూడండి. నార ఎక్కడైనా కనిపిస్తే తీసేసుకోవాలి. ఇలా కొంచెం నార కనిపించినా తీసేసుకోండి, లేదంటే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, చేత్తో అయినా సరే మనకి కావాల్సిన సైజు ముక్కలు కట్ చేసుకుంటే ఈ కర్రీ చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో ముక్కల్ని కట్ చేసి మంచి కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. హైగా రిచ్గా మంచి కాల్షియం, ఐరన్ అన్నీ అందేలాగా ఈ కర్రీలో నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీలోకి నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా యాడ్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక చిన్న కప్పు అంటే సుమారుగా 4 స్పూన్ల నువ్వులండి, తెల్ల నువ్వులు. ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెడితే కనుక మాడిపోతాయండి, కర్రీ టేస్టే ఉండదనమాట. చక్కగా ఓపిక్గా సిమ్లోనే పెట్టుకుని దగ్గరే ఉండి ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, చిట్టపట్టమనే సౌండ్ వస్తుంది, నువ్వులు వేగిన సౌండ్ వస్తుందనమాట. అప్పుడు తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నువ్వులైతే వేగిపోయాయి. వీటిని పక్కకి తీసేసి దీనిలోనే మరొక 4 స్పూన్లు వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయిస్తున్నాను. వేరుశనగ గుళ్ళు, పల్లీల పొడి ఈ కర్రీకి చాలా డిఫరెంట్ టేస్ట్ తీసుకొస్తుంది. అంతేకాదండి, నువ్వులు పల్లీలు వేసుకోవడం వలన చక్కగా ఐరన్, కాల్షియం పుష్కలంగా మనకి అందుతుందనమాట. వీక్లీ వన్స్ ట్వైస్ అయినా ఇలా పల్లీలు నువ్వుల పొడి వేసి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. పల్లీలు కొంచెం వేగనిచ్చి కరివేపాకు కూడా ఒక 5-6 రెబ్బలు వేసాను. ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత అన్నిటినీ కలిపి కొంచెం పలుకుగా పౌడర్ పట్టుకోవాలన్నమాట, మెత్తగా పట్టకూడదు. ఇప్పుడైతే ఇవన్నీ పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టేస్తున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా 3-4 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. గోరు చిక్కుడు ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టాను. ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఈ గోరు చిక్కుడు ముక్కలన్నీ కూడా వేసి దీనిలోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకోవాలండి. అలాగే వాటరు ఒక 5-6 స్పూన్లు చాలు. 5-6 స్పూన్ల వాటర్ వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్లు రానియాలి. హై ఫ్లేమ్లో 2 విజిల్లు వస్తే కింద ఏం మాడిపోదండి కుక్కరు. దగ్గరే ఉండి 2 విజిల్స్, కొంచెం వాటర్ వేసాం కాబట్టి సరిపోతుంది.
ఇక్కడైతే చూడండి 2 విజిల్లు వచ్చాయి. దీన్ని పక్కకు పెట్టేసి ఇది కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వాడుకోవచ్చండి ఈ కర్రీకి. నేనైతే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు వేసేసుకోవాలి మంచిగా. దీనిలోకి ఆవాలు ఒక ముప్పావు స్పూను, జీలకర్ర ఒక ముప్పావు స్పూను, అలాగే మినపప్పు ఒక ముప్పావు స్పూను, 2 ఎండుమిర్చి తుంచి వేసి కొంచెం వేగిన తర్వాత చక్కగా వేగాలండి. ముందు ఈ తాలింపు దోరగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు 2 రెబ్బలు తుంచి వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా వేగాలన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే చాలా కమ్మని రుచితో ఈ కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి తాలింపు అయితే వేగిపోయింది కదా. దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని ఇవి కూడా అంతేనండి, ఒక 60% వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఒక 60% కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఆనియన్స్ కుక్ అయిపోయాయి కదా. ఒక చిన్న స్పూన్తో పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఈ అల్లం వెల్లుల్లి ముద్దలో పచ్చి వాసన పోయే వరకు కూడా చక్కగా ఇట్లా వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత చూడండి ఆనియన్స్ 90% వరకు కుక్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడు ముక్కల్ని మూత తీసేసి మొత్తం వాటర్ ఏమైనా ఉంటే వాటర్తో సహా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు ఇందులో ఏమేమి వేయాలనుకుంటున్నారో అన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆనియన్స్ కుక్ అయిపోయి ఉన్నాయి, అలాగే చిక్కుడుకాయ ముక్కలు కూడా కుక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్లో నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. కమ్మని టేస్ట్ వస్తుందనమాట. అలాగే మనం మిక్సీ పలుకుగా పట్టి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, కరివేపాకు పొడి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, స్టార్టింగ్లో మనం పావు టేబుల్ స్పూన్ వేసాం కదా, అది గుర్తు పెట్టుకొని ఇప్పుడు ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి అది గుర్తుపెట్టుకొని కారం వేసుకోవాలి, ఎంత పడుతుందో అంత వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చక్కగా స్టవ్ని సిమ్లోకి మార్చేసుకోవాలి. ముందు ఇవన్నీ అయితే ఈ కర్రీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం 2 విజిల్స్ రానిచ్చాం కాబట్టి ముక్క చెదరదండి, చక్కగా కుక్ అవుతుంది, ముక్క చెదరదనమాట. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు చూడండి ఒక 3 నిమిషాల తర్వాత నేను మూత తీసాను. కర్రీ అయితే చక్కగా కుక్ అయిపోయి మంచి స్మెల్ అనమాట.
చాలా బాగుందండి, స్మెల్ అయితే బయటకు వస్తూ ఉంది. ఒకసారి దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిలో ఇంకా మనం కొత్తిమీర ఒకటి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవి మూడు యాడ్ చేసుకుంటే కమ్మని చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. దీనికి తోడుగా కొంచెం రసము, పప్పుచారు ఉందనుకోండి, ఇంకా అద్దరిపోతుంది కర్రీ. పిల్లలకి బాక్సులకు పెట్టచ్చు, ఉద్యోగస్తులు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు బాక్సులకి ఇలా ప్రిపేర్ చేసుకుని వెళ్ళొచ్చు. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్కి టేస్ట్. అందుకని తప్పకుండా గోరు చిక్కుడిని ఎవరైనా తినడానికి చాలామంది ఇష్టపడరు అనమాట. కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వద్దనకుండా చక్కగా బాక్స్ అంతా తినేసి వస్తారండి, ఒక్క మెతుకు కూడా వదలరనమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం పల్లీలు, నువ్వులు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసాం కదా, కమ్మని టేస్ట్ అయితే ఈ కర్రీకి వస్తుంది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి ఈ లింక్ని అయితే షేర్ చేయండి. తప్పకుండా నచ్చితే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు నా స్టైల్లో గోరు చిక్కుడు మసాలా కర్రీ. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి లింక్ని షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే బెల్ ఐకాన్ కనుక మీరు ఆన్ చేసుకున్నారంటే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.